ఒక ఊర్లో నందలాల్ అనే ఒక చాలా పెద్ద వ్యాపారి నివసించేవాడు. నందలాల్ దగ్గర బోలెడన్ని పొలాలు ఇంకా ధాన్యం గోడౌన్లు ఉంటాయి. నందలాల్ తన గ్రామంలో మాత్రమే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా అందరికంటే ఎంతో ధనవంతుడు. అలా ఒకరోజు, ఇవాళ మీరు ఉదయం నుంచి 3 సార్లు టీ వేడి చేయించారు. నాకసలు అర్థం కావట్లేదు, మీరు టీ ఎందుకు తాగట్లేదు?
ఏంటి టీయా? కానీ నేను నిన్నెప్పుడు టీ అడిగాను?
మీరు నన్ను 3 సార్లు టీ కావాలని అడిగారు. ప్రతిసారి నేను టీ తీసుకొస్తున్నాను, అది చల్లారిపోతోంది.
ఓ సరే సరే, అలాగేలే. ఒక పంచి, నువ్వు ఈ టీని ఇక్కడే వదిలే.
అసలు మీరు ఎందుకింత కంగారుగా కనిపిస్తున్నారండి?
నీకు తెలియదు ఆశ, వ్యాపారం రోజురోజుకి మందగించిపోతుంది. నేను మన గుమస్తా గారి కోసం ఎదురుచూస్తున్నాను. ఆయన లెక్కల పుస్తకం తీసుకుని వస్తూ ఉంటారు.
నందలాల్ ఆ మాట అంటాడో లేదో అంతలోనే నందలాల్ గుమాస్తా ఖాతా పుస్తకం తీసుకుని అతని దగ్గరికి వస్తాడు. అతను నందలాల్కి లెక్కలు చెప్పడం మొదలు పెడతాడు.
మనకు ప్రతి సంవత్సరం ధాన్యం గోడౌన్ నుంచి 25 లక్షలు అందుతూ ఉండేవి. కానీ ఈ సంవత్సరం నువ్వనేదేంటి, 25 లక్షల్లో 10,000 తక్కువ వచ్చిందా? అసలు ఈ 10,000 ఎక్కడ తగ్గాయి? మీరసలు ఏం మాట్లాడుతున్నారు నందులాల్ గారు? వ్యాపారంలో కొంచెం అటు ఇటు జరుగుతూనే ఉంటుంది కదా. లేదు గుమస్తా గారు, లేదు. నేను నా వ్యాపారాన్ని ఇంకా రెట్టింపు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నా లాభాలను ఇంకా రెండింతలు చేసుకోవాలి. దానికోసం నేను ఊరు చుట్టుపక్కల ఉన్న రైతుల భూములన్నీ కొనేస్తాను.
నందలాల్ తన గోడౌన్కి వెళ్తాడు. గోడౌన్లో ఉన్న ఒక్కో ధాన్యపు మూటను లెక్కపెట్టి కొన్ని లెక్కలు వేసుకుంటాడు. అలాగే ఎప్పుడు సాయంత్రం అవుతుందో నందలాల్కి తెలీదు. నందలాల్ తన ఇంటికి తిరిగి వెళ్తాడు. అప్పుడే తన దృష్టి ఇంటికి కాస్త దూరంలో ఉన్న ఒక చిన్న గుడిసె మీద పడుతుంది. అప్పుడే నందలాల్ భార్య ఆశ అక్కడికొస్తుంది. ఎక్కడికి వెళ్లారు మీరు? మీరు మధ్యాహ్నం భోజనం కూడా చెయ్యలేదు. మీ మొహం చూస్తే తెలుస్తోంది మీరు ఉదయం నుంచి ఆకలితో ఉన్నారని.
నాకు అసలు భోజనం మీద దృష్టే కలగలేదు ఆశ. ఎప్పుడైతే గుమస్తా గారు చెప్పారు ఈ సంవత్సరం మన లాభం 10,000 తగ్గింది అని, అప్పటినుంచి నాకు చింత మొదలైంది.
మన దగ్గర దేనికి లోటుందని? భగవంతుడు మనకి ఆస్తిపాస్తులు లెక్కలేనంతగా ఇచ్చాడు. ఇంకా మీరెందుకు చింతిస్తున్నారు? మీరు బయట నిలబడి అర్జున్ ఇంటిని ఎందుకు చూస్తున్నారు?
నాకు అర్థం కావటం లేదు ఆశ. నా దగ్గర ధనానికి ఏ లోటు లేదు, అలాగే పొలాలకు కూడా. అయినా నాకు మనసులో సంతోషమే లేదు. అదే అర్జున్ విషయం తీసుకుంటే తను ఒక చిన్న రైతు. తన దగ్గర డబ్బు లేదు, ఆస్తి లేదు. అయినా అంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నాడు?
తనెందుకు సంతోషంగా ఉంటాడో దాని గురించైతే నాకు తెలీదు. నా ఉద్దేశం ప్రకారం మీరే స్వయంగా రేపు వెళ్లి తనని అడగండి. ప్రస్తుతం వచ్చి మీరు భోజనం చెయ్యండి. మీ గురించి నాకు చాలా కంగారుగా ఉంది.
సరే పద, వెళ్ళి భోజనం చేద్దాం.
నందలాల్ ఇంట్లోకి వెళ్లి భోజనానికి కూర్చుంటాడు. తన ముందు రుచికరమైన వంటకాలు ఉంటాయి. నందలాల్ కాస్త భోజనం చేస్తాడు. ఇదేంటి, మీరు సగం రొట్టెనే తిన్నారు. నేను మీకు ఇష్టమైన వంటలన్నీ చేశాను కదా.
ఆశ, నాకు ఆకలి లేదు.
ఆ మాట చెప్పి నందలాల్ పైన గదిలోకి పడుకోవడానికి వెళ్తాడు. తను తన కిటికీలో నుంచి అర్జున్ ఇంటిని చూస్తూ ఉంటాడు.
నాకు అసలు అర్థం కావడం లేదు, ఈ వ్యక్తి ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నాడు? నిజానికి అతని గురించి నాకు తెలిసినంతవరకు అప్పుడప్పుడు వాళ్ళింట్లో రాత్రివేళ వంట కూడా చేయరు. అయినా తన భార్య కూతురు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు.
అలా అనుకుని నందలాల్ తన మంచం మీద పడుకుంటాడు. మరుసటి రోజు నందలాల్ తిన్నగా గోడౌన్కి వెళ్లి గుమాస్తాతో ఇలా అంటాడు.
గుమస్తా గారు, నేను నిర్ణయించుకున్నాను, మన ఊర్లో ఉన్న కొంతమంది రైతుల భూముల్ని మనం కొనేసేద్దాం. అప్పుడే మనం ఈ సంవత్సరం ఎక్కువ ధాన్యాన్ని పండించగలం. ఈ సంవత్సరం మనకు 10,000 నష్టం జరిగింది కదా. ఆ నష్టాన్ని మనం 10 లక్షలుగా మార్చాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మీ ఆలోచన బాగానే ఉంది నందలాల్ గారు, కానీ మీరు ఆలోచించుకోండి, మనం దీనికి పని వాళ్ళని ఎక్కువ మందిని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత అలా చేయడానికి మనకు చాలా సమస్యలు కూడా వస్తాయి. ఎందుకంటే చాలామంది రైతులు తమ పొలాల్ని మనకు అమ్మకపోవచ్చు. ఎందుకమ్మరు? వాళ్ళ పొలాలకు మంచి ధర దక్కినప్పుడు వాళ్ళు తప్పకుండా అమ్ముతారు. నేను ఇవాళే అర్జున్తో మాట్లాడతాను. తన పొలానికి నేను రెండింతలు డబ్బులిస్తాను. అప్పుడు తను ఖచ్చితంగా తన పొలాన్ని అమ్మటానికి ఇష్టపడతాడు. సరే, మీ ఇష్టం మరి.
సాయంత్రం వేళ నందలాల్ తిన్నగా అర్జున్ ఇంటివైపు వెళ్తాడు. తను చూసేసరికి అర్జున్ తన కూతురుతో ఆడుకుంటూ ఉంటాడు. నాన్న, ఊర్లో జాతర పెట్టారంట. నాకక్కడ ఒక బొమ్మ చాలా చాలా నచ్చేసింది. మీరు నాకోసం ఆ బొమ్మను కొనిస్తారా?
ఆ బొమ్మను కొనడానికి నా దగ్గర డబ్బుల్లేవు కాంచన్. కానీ నేను నీకు అంతకంటే మంచి బొమ్మనివ్వగల కాంచన్. అది చూసి నువ్వు సంతోషిస్తావు.
<laughs> సరే నాన్నా, అయితే నాకు ఆ బొమ్మను చూపించండి.
అలా చూడు, ఆ అద్దం లోపల ఒక చిన్న ముద్దుగా ఉన్న బొమ్మ కనిపిస్తుంది కదా. ఆ బొమ్మ ముందు ఊళ్ళో ఉన్న బొమ్మలు ఎందుకు పనికిరావు.
తన తండ్రి మాటలు విన్న తర్వాత కంచన్ గట్టిగా నవ్వటం మొదలుపెడుతుంది. అప్పుడే తన దృష్టి నందలాల్ మీద పడుతుంది. నందలాల్ని తన ఇంటి దగ్గర చూసి అర్జున్, అతని భార్య చాలా సంతోషిస్తారు.
రండి రండి నందలాల్ గారు, ఇవాళ మీరు దారి తప్పిటొచ్చారా ఏంటి? నువ్వు మా పొరుగింట్లో ఉంటున్నావు కదా. నేను మా ఇంటి నుంచి మీ ఇంటిని ఎప్పుడూ చూస్తూనే ఉంటాను. బహుశా నీకు నమ్మకం కలగకపోవచ్చు, కానీ దీని గురించి నువ్వు కావాలంటే నువ్వు మా భార్యను కూడా అడగొచ్చు. కానీ నాలాంటి పేదవాడి గుడిసెను మీరెందుకు చూస్తున్నారు?
నిజానికి నేను నీతో పని గురించి మాట్లాడడానికి వచ్చాను. కానీ ఎలాగో నేను మీ ఇంటికి వచ్చాను కాబట్టి నేను నిన్ను కొన్ని ప్రశ్నలు కూడా అడగాలనుకుంటున్నాను. ఏం ప్రశ్నలు నందలాల్ గారు? అవేమి కష్టమైన ప్రశ్నలేమి కాదు. కానీ అప్పుడప్పుడు నాకు మనసులో కొన్ని ఆలోచనలు వస్తుంటాయి. నువ్వు ఇంత పేదవాడివి, నాకు తెలిసినంతవరకు అప్పుడప్పుడు మీ ఇంట్లో రాత్రివేళ భోజనం కూడా ఉండదు. అయినా నువ్వు ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు? నీకు ఎటువంటి చింత ఉండదా? మీరు ఏం మాట్లాడుతున్నారు నందలాల్ గారు? సుఖానికి ధనానికి ఏం సంబంధం? అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు సంతోషం దేని ద్వారా వస్తుంది అని. మిమ్మల్ని మీరే చూసుకోండి. మీకేమనిపిస్తుందంటే ఎక్కువ ధనాన్ని సంపాదించడం వల్ల మీకు సంతోషం వస్తుంది అని. కానీ నా ఉద్దేశం వేరు. సంతోషంగా ఉండటానికి డబ్బు అవసరం కాదు. సరే, ఇదంతా వదిలే అర్జున్. నేను నీ దగ్గరికి ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే, నీకు ఒక చిన్న పొలం ఉంది కదా, అందులో నువ్వు పొలం పనులు చేసుకుంటున్నావు. ఆ పొలాన్ని నేను కొనాలనుకుంటున్నాను. క్షమించండి నందలాల్ గారు, ఇలా చెప్పడానికి నాకు చాలా బాధగానే ఉంది. కానీ అయినా సరే చెప్పక తప్పదు. నేను నా పొలాన్ని అమ్మలేను. అలాగా? అయితే నువ్వు అసలేమనుకుంటున్నావు? నేను నీ భూమిని మిగతా వాళ్ళలాగా చాలా చౌక ధర కొనుక్కుంటాను అని. కానీ అలా కాదు అర్జున్, నేను వ్యాపారస్తుణ్ణి. నేను నీకు దానికి రెండింతల డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నందలాల్ గారు, మీరు నా పొలానికి 10 రెట్లు డబ్బు ఇవ్వటానికి సిద్ధపడినా సరే నేను నా పొలాన్ని అమ్మటానికి సిద్ధంగా లేను. ఎందుకంటే నా ఈ భూమి మా పూర్వీకులది. ఈ భూమితో నా బాల్యం, నా తల్లిదండ్రుల జ్ఞాపకాలు ముడిపడి ఉన్నాయి. ఆలోచించుకో అర్జున్, జ్ఞాపకాలతో కడుపు నిండదు. నీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది అంటే నీకు చాలా లాభాలు కలుగుతాయి. నందలాల్ గారు, మా జీవితాల్లో జ్ఞాపకాలు చాలా ముఖ్యమైనవి. మా అందమైన జ్ఞాపకాలే మాకు జీవితంలో చాలా సంతోషంగా ఉండటానికి కారణమవుతున్నాయి. ఆలోచించుకో. నీ కూతురు మంచి స్కూల్లో చదవడం లేదు. ఆ వచ్చిన డబ్బులతో నువ్వు నీ కూతురు కాంచన్ని మంచి స్కూల్లో చేర్పించొచ్చు. తను పెద్దదయ్యి ఏదైనా సాధిస్తుంది. క్షమించండి నందలాల్ గారు, అయినా సరే నా పూర్వీకుల భూమిని నేను అమ్మలేను. సరే అర్జున్, నేను ఏమాత్రం నిన్ను ఒత్తిడి చేయలేను. నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి.
ఆ మాట చెప్పి నందలాల్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు తర్వాత నందలాల్ గ్రామంలో చాలా భూములు కొంటాడు. అతను ముందుకంటే ఎక్కువ ధాన్యాన్ని పండిస్తాడు. అలాగే ఒక సంవత్సరం గడుస్తుంది. గుమాస్తాగారు మళ్లీ లెక్కల పుస్తకం తీసుకుని వస్తారు.
ఏమైంది గుమస్తా గారు? ఈ సంవత్సరం ఎంత లాభం వచ్చింది? మీరు చెప్పిన దాని ప్రకారం కిందటి సంవత్సరం 10,000 నష్టం వచ్చింది కదా. ఈసారి మనం ఆ 10,000 నష్టాన్ని 24 లక్షల లాభంగా మార్చేశాం. ఏంటి, 24 లక్షలా? గుమస్తా గారు, నేనేమనుకున్నానంటే 25 లక్షల వరకు లాభం వస్తుంది అని. 1,00,000 రూపాయలు అసలు ఎలా తగ్గాయి? నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ 1 లక్ష నష్టాన్ని భర్తీ చేయాలి. మనం ఈ సంవత్సరం మరింత ధాన్యాన్ని పండిద్దాం, గుర్తుపెట్టుకోండి. ఇక మనం ఈ 1 లక్ష నష్టాన్ని వచ్చే సంవత్సరం 50 లక్షల లాభంగా మార్చాలి.
గుమాస్తా గారు భవనం నుండి బయటికి వెళ్ళిపోతారు. అప్పుడే నందలాల్ 11 సంవత్సరాల కూతురు నందిని నందలాల్ దగ్గరికి వెళ్ళి, నాన్నగారు, ఇలా చూడండి, నేను ఈ సంవత్సరం స్కూల్లో టాప్ ర్యాంక్ తెచ్చుకున్నాను.
నువ్వు స్కూల్లో మాత్రమే కాదు, జిల్లాలోనే టాప్ ర్యాంక్ తెచ్చుకోవాలి. ఇక నువ్వు పట్టణానికి వెళ్ళటానికి సిద్ధం చేసుకో. ఇక మీదట నువ్వు పట్నం స్కూల్లోనే చదవాలి.
కానీ నాన్నగారు, నేను బోర్డింగ్ స్కూల్కి వెళ్ళను. నేను మన ఊర్లోనే చదువుకుంటాను.
లేదు నందిని, నువ్వు చదువుకొని చాలా గొప్పదానివవ్వాలి.
నందిని మొహం దిగులుగా పెట్టుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే నందలాల్ చూసేసరికి తన పక్కింట్లో ఉండే అర్జున్ కూతురు కంచన్ సంతోషంగా ఇంటికి వెళ్తుంది. తను వాళ్ల నాన్నతో, నాన్నా, నేను ఈ సంవత్సరం మంచి మార్కులతో పాసయ్యాను.
నువ్వు చాలా మంచి పనిచేసావు తల్లి. వచ్చే సంవత్సరం ఇంకా కాస్త కష్టపడి చదవాలి. ఈ శుభ సందర్భంగా నీకు సాయంత్రం నీకు ఇష్టమైన వంటకాలు వండిస్తాను.
నందలాల్ వాళ్ళిద్దర్నీ ఎంతో దీర్ఘంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే నందలాల్ భార్య ఆశ అక్కడికి వస్తుంది. మీరు నందినిని బోర్డింగ్ స్కూల్కి పంపించాలనుకుంటున్నారా? మీరు అర్జున్ని తన కూతుర్ని ఎందుకు చూస్తున్నారు?
చూస్తున్నాను, నా కూతురు స్కూల్లో టాప్ ర్యాంక్ సంపాదించుకుంది. అయినా నాకు సంతోషంగా లేదు. నిజానికి అర్జున్ కూతురు కేవలం మంచి మార్కులతో పాస్ అయిందంతే. అయినా తను చాలా సంతోషంగా ఉన్నాడు. తను ఎలా నవ్వుతున్నాడో ఆశ, నాకు కనీసం గుర్తు కూడా లేదు నేను చివరిసారి ఎప్పుడు నవ్వానో అని.
అలాగే 20 సంవత్సరాలు ఎలా గడిచిపోయాయో కూడా తెలీదు. నందలాల్ కూతురు నందిని పెద్దదవుతుంది. తను ఆ ఊరికి కలెక్టర్గా ఎంపికవుతుంది. అలాగే మరొకవైపు అర్జున్ కూతురు తన తండ్రితో పాటు తన పొలంలో సాయం చేస్తూ ఉంటుంది. ఆ రోజు నందలాల్ ఊరంతా కూడా మిఠాయిలు పంచుతాడు. తను మిఠాయి పంచడానికి అర్జున్ ఇంటికి వెళ్తాడు.
రండి రండి నందలాల్ గారు, నాకు తెలిసినంతవరకు మీరు 20 ఏళ్ల క్రితం ఇక్కడికి వచ్చారు. నా కూతురు కలెక్టర్ అయింది అర్జున్. అలాగే నా కూతురు నాకు పొలం పనుల్లో సాయం చేస్తుంది. అయితే నువ్వు సంతోషంగానే ఉన్నావా? ఇది సంతోషకరమైన విషయమే నందలాల్ గారు. ఎదుటి వాళ్లకు మనం సాయం చేసినప్పుడు ఏదైతే సంతోషం కలిగిస్తుందో అది ఎంత డబ్బు సంపాదించినా దొరకదు. ఒకసారి ఎదుటి వాళ్లకు సాయం చేసి చూడండి నందలాల్ గారు.
అప్పుడే ఉన్నట్టుండి నందలాల్కి కళ్ళు తిరుగుతాయి. అతను నేలమీద కళ్ళు తిరిగి పడిపోతాడు. నందలాల్ కళ్ళు తిరిగి పడిపోవడం చూసి అర్జున్ తనని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. డాక్టర్ నందలాల్ని చెక్ చేస్తాడు.
కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇతనికి బీపీ ఎక్కువగా ఉంది. ఇవాళ నుంచి ఇతను రోజు బీపీ టాబ్లెట్ వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈయన భోజనంలో పూర్తిగా ఉప్పు మానేయాలి.
నందలాల్ స్పృహలోకి వస్తాడు. డాక్టర్ మాటలు విని నందలాల్ కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి.
కంగారు పడకండి నందలాల్ గారు, మీకు నయమైపోతుంది. ఇవాళ నాకు నీ మాటలు గుర్తొచ్చాయి అర్జున్. నాకు అర్థమైంది, మనిషి సంతోషం ఎక్కువ డబ్బులు సంపాదించడంలో రాదు. ఇప్పుడు చూడు, నా కూతురు కలెక్టర్ అయింది. ఒక తండ్రికి ఇంతకంటే సంతోషకరమైన విషయం ఇంకేముంటుంది?
కానీ నేను సంతోషించడానికి బదులు కళ్ళు తిరిగి పడిపోయాను. ఎక్కువ డబ్బు సంపాదించే పనిలో నేను నా ఆరోగ్యం మొత్తం పాడు చేసుకున్నాను. ఇవాళ నాకు డబ్బుకి ఏ లోటు లేదు. కానీ ఆ తర్వాత కూడా నేను జీవితాంతం హై బ్లడ్ ప్రెషర్ టాబ్లెట్స్ వేసుకోవాల్సిందే. రుచికరమైన భోజనం కూడా తినలేను. కంగారు పడకండి నందలాల్ గారు, అటువంటిది ఏమీ లేదు. ఇక మీరు ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఆశను వదిలేయండి. భగవంతుడు మీకు ఎంతైతే ఇచ్చాడో అందులోనే సంతోషంగా ఉండటం నేర్చుకోండి. ఎప్పుడూ నవ్వుతూ సరదాగా ఉండండి. చూస్తూ ఉండండి, మీ బీపీ అనారోగ్యం కూడా తగ్గిపోతుంది.
అర్జున్ మాటలు నందలాల్కి అర్థమవుతాయి. ఆ రోజు నుండి నందలాల్ తన డబ్బు సంపాదించాలనే చింతను వదిలిపెట్టి వీలైనంత ఎక్కువగా దానధర్మాలు చేస్తాడు. ఇక అతను చింతించడం మానేస్తాడు. కొంతకాలం తరువాత డాక్టర్ నందలాల్తో ఇలా అంటాడు.
నందలాల్ గారు, ఇలా బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి చాలా తక్కువ మందికి ఇలా జరుగుతుంది. ఆ జబ్బు పూర్తిగా నయం కావడం. కానీ మీరు పూర్తిగా ఆరోగ్యవంతులయ్యారు. మీకు శుభాకాంక్షలు. ఎందుకంటే నాకు ఆరోగ్యంగా ఉండే ఉపాయం దొరికింది. అయితే నాకు కూడా ఆ ఉపాయం గురించి కొంచెం చెప్పండి. అప్పుడు నేను ఈ ఉపాయాన్ని మరింత మందికి చెప్పి సహాయపడతాను. వీలైనంత వరకు దాన ధర్మాలు చేయండి. ఏ అనారోగ్యము లేకుండా సంతోషంగా జీవించొచ్చు. నాకు మీరు చెప్పింది ఏమీ అర్థం కాలేదు నందలాల్ గారు. దీని అర్థం ఏమిటంటే డాక్టర్ గారు, భగవంతుడు మనకు ఎంత ఇవ్వాలి అంటే మనము మన కుటుంబము కడుపు నింపుకునేంత. ఒకవేళ మన ఇంటికి అతిథులు ఎవరైనా వచ్చారు అంటే వాళ్ళు కూడా ఆకలితో తిరిగి వెళ్ళకూడదు. అంతేకాదు, ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఆశ మనిషికి అనారోగ్యాలు తప్ప ఇంకేమీ ఇవ్వదు. మీ మాటలు విని నేను ధన్యునయ్యాను నందలాల్ గారు. ఇక మీదట నేను కూడా ఈ ఉపాయాన్ని తప్పకుండా పాటిస్తాను.
ఇవాళ నందలాల్ ఇంకా అర్జున్ ఇద్దరూ కలిసి కూర్చొని సాయంత్రం వేళ కబుర్లు చెప్పుకుంటారు. ఇక వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు.